హాయ్ అండి, అందరూ బాగున్నారా? తెల్లవారిందండి. సో మామూలుగానే ఈరోజు శ్రావణ శ్రావణ మంగళవారం, ఆఖరి మంగళవారం. ఈరోజు దేవుడి పూజ అయిపోయిన తర్వాత నా వంట నేను చేసుకుంటున్నానండి. ఈరోజు నేనేం చేస్తున్నానో చేస్తూ చూపిస్తాను, చూడండి.
ఇదిగోండి, ఈరోజు వైట్ రైస్ చేశాను. అంటే వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రైస్ చేసుకుంటాను నేను. ఈరోజు వైట్ రైస్ చేశానండి. దాంట్లోకి ఇదిగోండి కాంబినేషన్గా పాలకూర పప్పు అండి. ఇది కందిపప్పు, పాలకూర, మామిడికాయ, టమోటా, పచ్చిమిరపకాయ ఇవి మాత్రమే దీంట్లో వేసాను. చింతపండు అయితే నేను అస్సలు వాడనండి, ఎప్పుడో ఇంకా తప్పదు అంటే తప్ప. సో ఇది పాలకూర పప్పు అండి. తర్వాత ఇది చూసారా, ఇది స్పెషల్ ఐటమ్ అండి. ఏంటంటే ఇది వులవలు FRY అండి. ఉల్లవల్లు తోటి ఉలవలు స్ప్రౌట్స్ రానిచ్చి, ఇదిగోండి స్ప్రౌట్స్, ఉలవలు మొలకెత్తిన విత్తనాలతోటి నేను అవి ఉడకపెట్టుకొని ఇలా FRY చేసుకుంటానన్నమాట. మామూలుగా అయితే స్నాక్స్ లాగా చేసుకుంటాను. ఈరోజు అన్నంలో నంచుకోవడానికి ఉంటుంది లేని చేసేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉలవలు ఈ రకంగా స్ప్రౌట్స్ రానిచ్చి మొలకలు వస్తే చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచివండి. ఇవన్నీ మన ఆరోగ్యానికి రక్షణ కవచాలు. తర్వాత ఇది కొద్ది కొబ్బరి నూనెలో కొద్దిసేపు వేపి తర్వాత అవిసె గింజల పొడి ఒక స్పూన్ జల్లేస్తాను. మామూలుగా అవిసె గింజల పొడి రోజు ఒక స్పూన్ తింటానండి నేను, అన్నంలో కానీ దేంట్లో ఎలాగైనా లోపలికి పంపిస్తాను. ఈరోజు ఈ కూరలో వేసేసాను, కానీ అన్నీ కలిసి వస్తాయని చెప్పేసి. ఇది ఈరోజు నా మెను: అన్నం, పాలకూర పప్పు, అవిసె గింజలు పొడి వేసినటువంటి ఈ ఇది కూర అండి. మీకు కానీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఇదండి ఈరోజు నా ఫుడ్. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.